నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు Mega nine Bhakthi ద్వారా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. కారణం ఏమిటంటే ఈ మధ్యకాలంలో మేము చేసిన ఒక వీడియో చాలా వైరల్ అయింది, మీ నుంచి మంచి స్పందన వచ్చింది. అందుకు మీకు నిజంగా కృతజ్ఞతాభివందనాలు. ఇక చేయబోయే కార్యక్రమాల మీద మాకు ఉత్సాహం పెరగాలి అన్నా లేదా మీ నుంచి మేము సలహాలు సూచనలు ఖచ్చితంగా కోరుకుంటూ ఉన్నాం. ఎలాంటి కార్యక్రమాలు మీరు చూడాలనుకుంటున్నారు, లేదా మీకేమైనా ధర్మ సందేహాలు ఉన్నాయా, ఈ పని ఈ విధంగానే చేయటం వల్ల ఏమిటి లాభం, ఇలాంటి ప్రశ్నలు ఏవైనా మీ మనసులో ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. లేదా రఘుప్రియ గారిని మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు, స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం వల్ల. ఇక ఈరోజు కొన్ని ముఖ్యమైన విషయాలు, అందులోనూ లాస్ట్ టైం ఒక కాలి వేలు గురించి చాలా మీ నుంచి మంచి స్పందన రావటం వల్ల నాకే అనిపించింది చేతి వేళ్ళు ఎలా ఉంటే బాగుంటుంది అని. At the same time numbers గురించి కొన్ని విషయాలు మాట్లాడటం జరిగింది. వీడియో ఉంది మన ఛానల్లో, చూడండి. అదేవిధంగా వారాలకి సంబంధించి ఎలాంటి వారాల్లో పుడితే ఎలాంటి లక్షణాలు ఉంటాయి, ఎందుకు వాళ్ళకి ఆ లక్షణాలు వస్తాయి, అంతేకాకుండా ధనప్రాప్తి నిరంతరం మనకి ధనప్రాప్తి కలగాలి అంటే మనం చేసే తప్పులు ఏమిటి, ఎలాంటి కలలు రావటం వల్ల మనకి ధనప్రాప్తి కలుగుతుంది, ఇలాంటి అనేక విషయాలు ఈ రోజున మాట్లాడబోతున్నాను. తప్పకుండా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నమస్కారం అండి.
నమస్తే అండి.
ఇక చివరాంకానికి వచ్చేసాం.
అవును.
ఆదివారం మొదలు శుక్రవారం వరకు అయిపోయాయి.
హ్మ్.
ఏ విధంగా ఉంటుంది, వాళ్ళు నిజంగా పరిహారాలు చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే మనం చాలా వీడియోస్ దానికి సంబంధించి చేస్తున్నాం కాబట్టి చూసిన వాళ్ళకి, ఫాలో అయిన వాళ్ళకి తెలుస్తుంది.
ఉంటుంది. హ్మ్. ఆ!
సో ఇక శనివారం, శనివారం అనగానే చాలామంది డిసప్పాయింట్ అవుతారండి. శనివారం పుట్టాము, శని భగవానుడు అధిపతి కాబట్టి అని. కానీ చాలామందికి తెలియని విషయం ఏంటంటే, నేను ప్రత్యక్షంగా చెప్తున్నాను, ఇస్తే బాగా ఇచ్చేస్తాడండి శని భగవానుడు.
ఆ!
అస్సలు చూసుకోడు, లెక్క పక్క ఏమీ చూసుకోడు, భయంకరంగా ఇచ్చేస్తాడు అన్నీ కూడాను.
అస్సలు చూడడండి.
చాలామంది భయపడతారు, వాళ్ళకే అది చెప్తూ అట్ the same time శనివారం పుట్టిన వాళ్ళు ఏ టైంలో పుడితే వాళ్ళకి బాగా కలిసి వస్తుంది, అండ్ వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఏ డేట్స్ కలిసి వస్తాయి, కలర్స్ ఏవి కలిసి వస్తాయి, ఈ విషయాలన్నీ చెప్పండి.
అవును. హ్మ్. హ్మ్. తప్పకుండా. అయితే ఆహ్, శనివారానికి అధిపతి వెంకటేశ్వర స్వామి దేవుళ్ళలో ఆహ్, గ్రహాలలో శని భగవానుడనమాట.
కలియుగ వైకుంఠం,
వైకుంఠ దేవుడు. అయితే వీళ్ళకేంటంటే శని భగవానుడు నిజంగా అందరూ మీరన్నట్టు భయపడే అవసరం లేదు. ఎవరు భయపడతారంటే ఎవరు తప్పు చేస్తారో వాళ్ళ పాలిట ఆయన క్రూరంగా కనిపిస్తాడు, భయంకరంగా కనిపిస్తాడు.
అవును.
ఎవరైతే మంచిగా ఉంటారో, అంటే ఒక నిబద్ధతతోనూ నియమంతోనూ ఆ తన కింది స్థాయి వాళ్ళని గౌరవిస్తూ ఉంటారో వాళ్ళకి అందమైన కృష్ణుడిలా కనబడతాడంట. అంత అందగాడు శని భగవానుడు. అయితే వీళ్ళలో కష్టపడే గుణం చాలా ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
కష్టంతోనే సాధించాలి, ఎదుటి వాళ్ళ మీద పడి తినకూడదు, మనంతట మనమే సంపాదించుకోవాలి, మనం పది మందికి పెట్టాలి అన్న నేచర్ కలిగి ఉంటారు.
ఓకే.
తర్వాత శాంతి, సహనము, ఓర్పు వీళ్ళ లక్షణాలు.
ఆ, ఎంత ఓర్పు ఉంటుందంటే అంత ఓర్పు ఉంటుంది, సహనము. ఎవరు ఎన్ని తిట్టినా ఒకేసారి మూకుముడి దాడి చేసినా శాంతం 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 అన్నట్టు ఉంటారనమాట.
ఓకే
చాలా మంచి లక్షణాలు. ఆ శని భగవానుడు మెచ్యూరిటీ లెవెల్స్ ఎక్కువ ఇస్తాడనమాట.
ఓకే
అయితే ఈ వీళ్ళని కాచుకునేది కూడా ఆయనే. ఎంత మంచిగా చేస్తాడో అంత కాచుకుంటాడు కూడా ఆ స్వామి. అయితే ఇంకొకటి ఏంటి, వీళ్ళ పడే కష్టాన్ని, వీళ్ళ మంచితనానికి కష్టాన్ని దూదిలాగా చేస్తాడట. ఎంత పెద్ద కష్టాన్నైనా సరే అది కష్టమా, నేనే పడ్డానా అన్నట్టుగా ఈయన ఎక్కువ శాతము భరించుకుని తన భక్తుల్ని కాపాడుకుంటూ ఉంటాడు.
ఓకే.
అది ఆ శని భగవానుడి యొక్క లక్షణం అన్నమాట. అందరూ అది చూడటం లేదు, ఆయన తాలూకా కష్టాన్నే చూస్తున్నారు. అయితే వీళ్ళల్లో లోతైన ఆలోచనలు ఉంటాయి. ఒక ఆలోచన చేశారంటే పర్ఫెక్ట్ అనమాట. ఎవ్వరు ఇది తప్పు అనలేనటువంటి మంచి ఆలోచనలు చేస్తారు. ఎవరికైనా ఇంట్లో కానీ లేదంటే పనిచేసే దగ్గర కానీ వీళ్ళని కనుక సలహా అడిగినా ఆలోచన అడిగినా హండ్రెడ్కి వెయ్యి శాతం పర్ఫెక్ట్గా ఉంటుంది. అంత చక్కని నిర్ణయాలు తీసుకుంటారు. తర్వాత బాధ్యత, క్రమశిక్షణ, పంక్చువాలిటీ, ధర్మ నిబద్ధత. వీళ్ళకి కొన్ని కోట్ల బస్తాల రూపాయలు వాళ్ళ ముందు పడేసి మీరు సంవత్సరం తర్వాత తిరిగి వచ్చినా సరే అందులో ఒక్క రూపాయి కూడా కాగితం కూడా మడగదు. ఎందుకు అంటే వాళ్ళు ఆ డబ్బుని దాచమని చెప్పారు కాబట్టి, వాడుకోమని చెప్పలేదు. ఒకవేళ వాడుకోమని చెప్పినా అది ఎంతవరకు వీళ్ళు తీసుకోవాలో అంతవరకే తీసుకుంటారు. మళ్ళీ లెక్క పెడితే అంతే ఉంటుందన్నమాట. అంత నిబద్ధతగా ఉంటారు. తనది కాని దానికి వెళ్ళరు వీళ్ళు.
ఓకే.
అదే తనది ఇంకొకళ్ళ దగ్గర ఉందంటే వదలరు.
ఓకే.
ఆ రెండు ఉన్నాయి వీళ్ళ దగ్గర. తర్వాత వీళ్ళకి ఏ బాధ్యతనైనా అప్పు చెబితే పర్ఫెక్ట్గా చక్కగా అనుకున్న దానికన్నా ముందే చేసి పెట్టేస్తారు.
ఓకే.
తర్వాత అక్యురేట్గా ఉంటుంది వాళ్ళ పని. ఇంకా మళ్ళా వెళ్ళి చూడాల్సిన పని లేదు. కొలతలతో సహా అన్నీ పర్ఫెక్ట్గా నిబద్ధతగా పర్ఫెక్ట్గా చేస్తారు.
చేసినంత వరకు పర్ఫెక్ట్గా చేస్తారు.
ఇంకొకళ్ళు వచ్చి వంక పెట్టేటట్టుగా ఉండదు. అంటే ఎక్కడి నుంచి ఎక్కడ చూసినా లెక్క పక్కాగా ఉంటుంది అనమాట.
ఓకే.
అంత చక్కగా ఉంటుంది. తర్వాత వీళ్ళకి అన్ని జీవితంలో లేట్లే అవుతుంటాయి. సమయానికి ఏది అందుబాటులోకి రాదు. ఒక రకంగా చెప్పాలంటే కొంచెం ప్యాథటిక్ అనే చెప్పాలి.
ఓకే.
జాలి చూపించాలన్నమాట. పాపం ఏది అనుకున్న సమయానికి అందుబాటులోకి రాదు. కష్టాలు ఎక్కువ ఉంటాయి. తొంద చిన్నతనంలోనే కొన్ని కొన్ని బంధుత్వాలు నష్టపోవలసిన పరిస్థితి. అన్నదమ్ములు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, తాతలు కావచ్చు, అదే ఆ రిలేషన్స్లో ఉండేవాళ్ళు కావచ్చు. తొందరగా చిన్నతనంలోనే వీళ్ళు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. కష్టాలు ఉంటాయి, ప్రతిదీ లేట్ అవుతుంటుంది. వన్స్ వీళ్ళు స్థిరపడ్డారు అంటే కనుక వాళ్ళ ఎండింగ్ వరకు ఎవరు వీళ్ళని దించలేరు కిందకి.
ఓకే.
లేట్గా వచ్చినా లేటెస్ట్గా ఉంటుంది. తర్వాత వీళ్ళు ఎక్కడ ఎవరిలో ఉన్నా కానీ ఐకానిక్గా ఉంటారన్నమాట.
ఓకే.
తర్వాత ఇంకొకటి, వీళ్ళకి నలుపు రంగు, నీలి రంగు, నెమలి కంఠం రంగు ఇవి కలిసి వస్తాయి బాగా.
ఎనిమిదో నెంబర్ కలిసి వస్తుంది. వీళ్ళకి ఎనిమిది తర్వాతనే ఏ పని చేసినా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఐదర్ ఉదయం ఎనిమిది కావచ్చు లేదా రాత్రి ఎనిమిది కావచ్చు. ఈ సమయంలో వాళ్ళు చేసినట్టయితే ఏ పని చేసుకున్నా, నిర్ణయాలు తీసుకున్నా సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంటుంది. అయితే మోస్ట్ పవర్ఫుల్ సమయం ఏది అంటే కనుక రాత్రి ఎనిమిది అయితే కనుక వీళ్ళకి మంచి నిర్ణయాలు కూడా చాలా చక్కగా ఉండబోతుంటాయి.
సో ఎనిమిది అనేదాన్ని కొంచెం వాళ్ళు కేర్ఫుల్గా చూసుకోవాల్సింది.
చూసుకోవాలి. వీళ్ళు ఏ పని చేసినా ఎనిమిదిలో కానీ శనివారం నాడు కానీ చేసినట్టయితే సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
అయితే వీళ్ళు చేయవలసిన వ్యాపారస్తులైతే కనుక ఆయిల్ కానీ, ఇనుము కానీ, పత్తి కానీ, బట్టలు కానీ వీటికి సంబంధించిన వ్యాపారాలు చేస్తే టాప్ లెవెల్లో ఉంటారు.
ఓకే.
తర్వాత
ఇక ఒక విషయం చెప్పండి, పుట్టిన టైం కూడా ఆల్మోస్ట్ ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ ఆ eight seven to eight between మధ్యలో పుడితే మంచిదే అంటారా వాళ్ళు?
ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది.
ఓకే.
చాలా చక్కగా ఉంటుంది. ఇంకా ఈ శని భగవానుడి తాలూకావి కొన్ని కొన్ని మైనస్లేమో తప్ప వీళ్ళకి వంక పెట్టే అవకాశం అయితే వీళ్ళకి ఎక్కడా కనిపించదనమాట.
ఓకే.
అయితే ఇంకొకటి ఏంటంటే వీళ్ళ నిర్ణయ శక్తి చాలా పవర్ఫుల్గా ఉంటుంది. కాకపోతే వీళ్ళు ప్రతి అంశంలోనూ చాలా జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళకి చెడు చేసే వాళ్ళే చాలా ఎక్కువ మంది ఉంటారు. సిన్సియారిటీ సిన్సియారిటీ పడని వాళ్ళు చాలామంది ఉంటారు. టైం పంక్చువాలిటీ పడని వాళ్ళు ఉంటారు. పర్ఫెక్ట్గా చేస్తారు వర్క్ పడని వాళ్ళు ఉంటారు. డబ్బులు లంచాలు అవి తీసుకోరు పడని వాళ్ళు ఉంటారు. అంటే వీళ్ళకి ప్రతి చోట శత్రువులు ఎక్కువ ఉంటారు.
రైట్.
గుప్త శత్రువులు, ఎదురుకుండా శత్రువులు కూడా వీళ్ళకి ఎక్కువ మంది ఉంటారు. అయితే వీళ్ళ ఆలోచనలు రియలిస్టిక్గా ఉంటాయి కాబట్టి ఆ ఆలోచనలు ఎవరు ఇష్టపడరు. దొంగచాటు వ్యవహారం కానీ, దొంగ అంటే వేరే రకంగా ఆలోచనలు కానీ వీళ్ళ దగ్గర ఉండవు కాబట్టి వీళ్ళకి మిత్రుల కన్నా శత్రువులే ఎక్కువగా ఉంటారు.
ఓకే.
నిర్మోహమాటంగా మాట్లాడతారు కాబట్టి వీళ్ళకి మిత్రుల శాతం తక్కువగా ఉంటుంది.
ఓకే.
కానీ వీళ్ళు ప్రతి అడుగు జాగ్రత్తగా ఉండేలాగా ప్రయత్నం చేసుకోవాలి. అయితే వీళ్ళ బలం ఏంటంటే సహనము, ఓర్పు, పట్టుదల. అయితే కష్టాన్ని ఏ కష్టాన్నైనా వీళ్ళు ఆలవోకగా జయించేస్తారు. అయితే వీళ్ళ బలహీనతలు ఏంటంటే ఎక్కువ బాధ్యతలు వీళ్ళు తీసుకుంటూ ఉంటారు. ఎందుకంటే పని బాగా చేస్తారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు నా పని చేసేరా, నా పని చేసేరా అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు పాపం వీళ్ళకి వర్క్ లోడ్ ఎక్కువ ఇచ్చేస్తుంటారు.
తీసుకుంటారు. ఓకే.
ఎంత వర్క్ లోడ్ ఇచ్చినా కానీ ఆలవోకగా చేసేస్తారు.
చేస్తారు. ఓకే.
అయితే తర్వాత వీళ్ళు ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. ఎందుకు? వీళ్ళకి ఎవరు వీళ్ళు ఎవరికి నచ్చరు కదా. వీళ్ళతో ఎవరు ఫ్రెండ్స్ చే అంటే రిలేషన్స్లో కావచ్చు, ఫ్రెండ్స్లో కావచ్చు, వీళ్ళ మంచితనానికి ఎవరు తొందరగా స్నేహితులు అవ్వరు కాబట్టి ఎక్కువగా ఒంటరితనంగా ఉంటుంటారు. అయితే వీళ్ళు పూజించవలసిన దేవుళ్ళు గ్రహాలలో శని భగవానుడు, ఆ దేవతలలో వెంకటేశ్వర స్వామిని వీళ్ళు పూజించాలి. అయితే వీళ్ళకి ఏ పనులైనా సరే ఆలస్యంగా అవుతాయి కాబట్టి కొంత ముందుగా ప్లాన్ చేసుకోవాలి వీళ్ళు. అంటే వచ్చే నెల చేయవలసిన పనులు కూడా ఇప్పుడు మొదలుపెట్టినట్టయితే వీళ్ళు అనుకున్న టైంకి పక్కాగా చేయడం అవకాశం ఉంటుందన్నమాట.
ఓకే.
అయితే అధిక ఆలోచనలతో వీళ్ళకి ఎక్కువగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. వీళ్ళకి ఎక్కువగా రుగ్మతలు వచ్చేది ఎముకలకు సంబంధించి వస్తాయి.
ఓకే.
ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. బోన్స్ జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలన్నమాట. స్పైనల్కి ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆ ఆ విషయాల్లో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే వీళ్ళకి దిష్టి తొందరగా ఎక్కువ అవుతుంది కాబట్టి వీళ్ళు ఎప్పుడూ నల్ల బట్టతోనే వీళ్ళకి దిష్టి తీయాలి. నల్ల బట్టతోనే కాల్ నూనెలో ముంచి నల్ల బట్టతో దిష్టి తీయాలి. నువ్వు నూనెలో ముంచి ఆ సమయంలో రాత్రి సమయంలో ఎనిమిది గంటలకి దిష్టి తీసినట్టయితే కనుక పోయే అవకాశం ఉంటుంది. అయితే వీళ్ళు సంచరించకూడని ప్రదేశాలలో ఎక్కువగా ఆ చెడు వైపు వీళ్ళు వెళ్ళొద్దు, అర్ధరాత్రి వైపు తిరగద్దు, అర్ధరాత్రి వరకు తిరగకూడదు.
ఓకే.
తొందరగా ఆవహించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. నెగిటివ్ వీళ్ళు తొందరగా అట్రాక్ట్ అవుతుంది కాబట్టి వీళ్ళు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు వాడవలసినవి, దానాలు ఇవ్వవలసినవి ఏంటంటే నలుపు రంగు వస్త్రాలు ఎక్కువగా ధరించుకోవాలి.
ఓకే.
వాళ్ళ శరీరంలో ఎక్కువగా నలుపు ఎక్కువగా ఉండేటట్టుగా చూడాలి. ఎక్కువగా ఇనుము లోహానికి సంబంధించి వీళ్ళు వాడ వాడకం ఎక్కువగా పెట్టుకుంటూ ఉండాలి.
ఓకే.
అయితే ఆడ స్త్రీలైనా పురుషులైనా పిల్లలైనా బాయ్స్ అయినా ఎక్కువగా కుడి చేతి దీనికి ఇది మధ్య ఫింగర్కి ఇనప రింగు ఒకటి ఎప్పుడూ పెట్టుకునే ప్రయత్నం చేసుకోండి.
ఇనప రింగులు పెట్టుకోవచ్చండి అసలు?
వీళ్ళు మాత్రమే వీళ్ళు మాత్రమే చిన్న సన్నగా కచ్చా ఇనుము, స్టైల్ ఉండద్దు, ఫ్యాషన్ ఉండద్దు, కచ్చా ఇనుము తీసుకుని పెట్టుకున్నట్టయితే కనుక మంచి జరిగే అవకాశం ఉంది.
ఓకే.
అయితే వీళ్ళ ఇంట్లో ఎక్కడో ఒక ద్వారం దగ్గర గుర్రపు నాడా అని పెట్టే ప్రయత్నం చేయండి. ఆ గుర్రపు నాడా నుంచి వీళ్ళు అంటే ద్వారబంధానికి కనుక పెట్టుకున్నట్టయితే అది ఎలా పెట్టాలి, చాలామంది యూ షేప్లో పెడతారు, కాదు ఇలా రివర్స్లో పెట్టండి.
ఓకే.
అంటే ఏ రాస్తేటప్పుడు ఎలా రాస్తాము అలాగా గుర్రపు నాడాని ఇంటి ద్వారానికి పెట్టుకుని ఈ ఎనిమిదో తారీఖు పుట్టిన వాళ్ళు, శనివారం రోజు పుట్టిన వాళ్ళు దాని కింద నుంచి మసిలి పెడుతూ ఉంటే కనుక వీళ్ళకి అంత చెడు జరిగే అవకాశం ఉండదు.
రైట్.
అయితే వీళ్ళు ఏ పని చేసుకున్నా శనివారం రోజు ఎనిమిదో తారీఖు ఎనిమిది రిలేటెడ్ నెంబర్లో కనుక చేసుకున్నట్టయితే సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
దానాలు అలాగే నెంబర్స్, నెంబర్ ఎలాగో ఎయిట్ అని చెప్పారు కాబట్టి దానాలు చెప్పండి ఎలా.
ఎయిట్ దానాలు నల్ల నువ్వులు, నూనె, నలుపు బట్టలు, నలుపుకు సంబంధించిన నల్ల పరుసులు కానీ ఇలాగా ఎక్కువగా వీళ్ళు దానాలు ఇచ్చుకుంటూ ఉండాలి.
మినుములు మినుములు కూడా నలుపు.
మినుములు కూడా నలుపు రిలేటెడ్ ఏదైనా వాళ్ళు దానంగా ఇచ్చుకోవాలి. అయితే వీళ్ళు ఎక్కువగా పక్షులకి పెట్టాల్సి వస్తే కనుక కాకికి ప్రిఫర్ చేయాలి.
ఓకే.
కాకికి సాధ్యమైనంత వరకు కాకికి పెట్టండి. కుక్కల్లో కూడా నల్ల కుక్కకి వీళ్ళు ఎక్కువగా రొట్టెలు పెట్టడం కానీ అన్నం పెట్టడం కానీ చేసినట్టయితే ఎక్కువగా ఆ ఇంపాక్ట్ పడకుండా సాఫీగా ఉండేందుకు అవకాశం ఉంటుందన్నమాట.
రైట్. సో శనివారానికి సంబంధించి మీరు శనివారం పుట్టి ఉంటే ఎంతవరకు మ్యాచ్ అయిందో అవి కామెంట్ బాక్స్లో మాకు తెలియచేయండి. ఇక మీకు ఎయిట్ నెంబర్ బాగా కలిసి వస్తుంది అన్నట్టుగా చెప్తున్నారు. ఎయిట్, సెవెంటీన్, ట్వంటీ సిక్స్ ఈ నెంబర్స్ ఏవైతే ఉన్నాయో ఒకసారి నోట్ చేసుకొని మీరు ఈ డేట్స్లోనే ఎక్కువగా ఏదైనా ప్రయాణాలు కానీ లేకపోతే ఏమైనా పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఈవినింగ్స్ ఎక్కువగా ప్రిఫర్ చేయండి, ఆఫ్టర్ సెవెన్ ఆ టైంలో ఎక్కువగా ప్రిఫర్ చేయండి. ఇంకా మీకు ఏవైనా దిష్టి తీయించుకోవాలి అనుకున్నా కానీ అదే టైము. అండ్ నల్ల నువ్వులు కలర్స్కి సంబంధించి నలుపు ఎక్కువగా వాడే ప్రయత్నం, ఇవన్నీ కూడా చెప్పారు. ఎంతవరకు మ్యాచ్ అయింది అసలు ముందు ఆ విషయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మళ్ళీ చెప్తున్నాను, ఈ వారానికి సంబంధించిన వీడియో ఇది. అంటే వారంలో ఈ వారం పుడితే ఇలాంటి లక్షణాలు ఉంటాయి ఓవరాల్గా అని చెప్పేది. ఇది జాతకానికి సంబంధించింది కాదు, అది ఒక్కసారి గమనించండి. మీరు కామెంట్స్ పెట్టేటప్పుడు చాలామంది అలా అంటే ఓవర్ లుక్ అయ్యి ఉండొచ్చు. వీడియో వినేటప్పుడు మనం అర్థం చేసుకునే విధానం కూడా ఒకటి ఉంటుంది కదా. మీరు చెప్పారు మాకు మ్యాచ్ కాలేదే అంటే, మేము నెంబర్స్ గురించి వీడియో చేసాము. ఆ వీడియోకి సంబంధించి చాలామంది కొంతమంది పాజిటివ్గా కొంతమంది నెగిటివ్గా ఇలా పెట్టే క్రమంలో మాకు ఎక్కడా మ్యాచ్ కాలేదే అనే కొన్ని కామెంట్స్ వస్తూ ఉంటాయి. అది ఓన్లీ డేట్కి సంబంధించి, ఆ డేట్లో పుట్టిన వాళ్ళ లక్షణాలు ఓవరాల్గా యూనివర్స్గా ఇలా ఉంటుంది అని. ఆ డేటు, ఆ టైము, మీరు ఆ రోజు, మీ తిథి, వారాలు, నక్షత్రాలు ఇవన్నీ చూసి మీ జాతకానికి సంబంధించి ఏదైనా రాంగ్ ఇన్ఫర్మేషను లేకపోతే మీకు మ్యాచ్ కాకపోతేనో అది రాంగ్ అవుతుంది. అది ఒక్కసారి పరిశీలించుకోండి. మొత్తానికి శనివారానికి సంబంధించి ఎలా ఉంది వీడియో, మీరు ఎంతమందికి షేర్ చేశారు, మీకు ఎంతవరకు మ్యాచ్ అయింది తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇంకా ఇంట్రెస్టింగ్ విషయాలు ధర్మ సందేహాలకు సంబంధించి మా ఛానల్లో మెగా నైన్ భక్తిలో మీరు ఏం చూడాలనుకుంటున్నారు అవన్నీ కూడా కామెంట్ బాక్స్లో తెలియచేస్తే తప్పకుండా దానికి సంబంధించిన వీడియోస్ చేసే ప్రయత్నం చేస్తాను. వీడియో లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.
నమస్తే.